ప్రస్తుతం నేను ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని యమునా నది జన్మస్థలమైనటువంటి యమునోత్రి ప్రాంతంలో ఉన్నాను. మనం ఒకసారి చూడొచ్చు, యమునా నది ఇక్కడి నుంచే తన ప్రస్థానాన్ని ప్రారంభిస్తుంది. ఇక్కడి నుంచే యమునా నది ప్రారంభమవుతుంది. చూడొచ్చు, గలగల పారుతున్నటువంటి యమునా నది జలాల సవ్వడిని చూడొచ్చు మొత్తం అన్ని కూడా. అలాగే ఇక్కడి నుంచి చాలా మంది దాదాపు ఉత్తరాఖండ్ రాష్ట్రం రిషికేశ్ నుంచి అక్కడి నుంచి బస్సు ఎక్కి దాదాపు 200 కిలోమీటర్ల దూరంలోని ఈ యమునా నది ప్రాంతానికి వచ్చే పరిస్థితి ఉంది. అక్కడి నుంచి 5 కిలోమీటర్ల ట్రెక్ ఉంది. చాలా మంది కూడా చాలా ఇక్కడ నుంచి నడుచుకుంటూ రావచ్చు, అలాగే గుర్రాల్లో కూడా రావచ్చు, లేకపోతే హెలికాప్టర్ మార్గం ద్వారా అన్ని మార్గాల్లో కూడా రావచ్చు పరిస్థితి ఉంది. వృద్ధులకి అలాగే వికలాంగులకి ప్రత్యేకంగా డోలీలు ఉన్నాయి. వాటిలో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ స్థానికులందరూ కూడా డోలీలు వాళ్ళందరినీ కాస్త డబ్బులు ఇస్తే వాళ్ళందరినీ కూడా మోసుకొస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ యమునా తల్లి అమ్మవారి ఆలయాన్ని చూడొచ్చు. పూర్తిగా పసుపుమయమైనటువంటి అలంకారంతో ఉన్నటువంటి అమ్మవారి ఆలయం మనకి కనిపిస్తుంది. మన దేశం నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా వేలాది భక్తులు అయితే ఇక్కడికి ప్రతిరోజు కూడా ఆ యమునా నది తల స్నానానికి, అలాగే నది స్నానానికి, దాంతోపాటు యమునా నది యమునోత్రి అమ్మవారి దర్శనానికి కూడా వస్తుంటారు. అక్కడ చూడొచ్చు మనం, దాన్ని సూర్యకుండ అంటారు. ఇక్కడ చాలా దూరం నుంచి చలితో ప్రయాణించి వచ్చిన వారందరూ కూడా అక్కడి వెచ్చదనమైనటువంటి నీరు అక్కడ ఉంటుంది. మొత్తం అంతా కూడా లోపల బగబగలాడే చాలా వేడైన 100 డిగ్రీస్ వేడి గల ఈ నీరు కూడా అక్కడ ఇంత చలి ప్రాంతంలో కూడా ఉంటుంది. మనం ఒకసారి జూమ్ చేసి చూడవచ్చు, చాలా మంది అక్కడ ఈ చలిని కూడా ఉపశమనం కోసం అక్కడ ఉంటుంది. అయితే అది ఎలా వస్తుందో ఆ వేడి అనేది ఎవరు కూడా ఇప్పటివరకు సైంటిస్టులు కూడా చెప్పలేదు. అది సనాతన ధర్మానికి ఇది ఒక ఈ ప్రదేశానికి ప్రతిరూపంగా చెప్తారు. ఈ మార్గంలోనే చాలా మంది వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సూర్యకుండలో తప్పనిసరిగా స్నానం చేస్తారు. దాంతోపాటు రకరకాలటువంటి ఏవైనా హృద్రోగాలు అలాగే ఆరోగ్య సమస్యలు ఏమున్నా సరే ఖచ్చితంగా ఆ నదిలో స్నానం చేస్తే ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా మాయమవుతామనే పరిస్థితి కనిపిస్తుంది. అయితే పూర్తిగా ఈ దర్శనానికి సంబంధించి ఈ దర్శనానికి సంబంధించి చాలా మంది అనేక రకాలైనటువంటి ముందస్తు ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా పూర్తిగా ఆ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఆ భక్తులకి ఎక్కడా ఇబ్బంది రాకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. దారి పొడవునా పోలీస్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేస్తూ ప్రత్యేకమైనటువంటి మెడికల్ సఫిషియెంట్ కూడా ఇక్కడ పంపిస్తున్న పరిస్థితి. మొత్తానికైతే మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది భక్తులు అయితే ఇక్కడ యమునా నది యమునోత్రి దర్శనానికి అయితే వస్తున్నారు. ప్రస్తుతం ఈ వర్షాకాలంలోనే ఎక్కువ మంది, ముందుగానే ఎక్కువ మంది వస్తున్నారు. వర్షాకాలంలో ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ముందస్తుగానే వచ్చి దర్శనం ఉంది. ఇక్కడ రావాలంటే ముందస్తుగా ఆన్లైన్లో ముందస్తుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేని పరిస్థితి లేకపోతే ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా యమునోత్రి దర్శనం చేసుకునే పరిస్థితి. ఇది మొత్తం చార్ధామ్ యాత్రలో యమునోత్రి, గంగోత్రి, అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్ ఇలా 4 చార్ధామ్ యాత్రలో ఉండే దాంట్లో ఇది మొదటిది. యమునోత్రి దర్శనానికి అయితే ప్రస్తుతం చాలా మంది వస్తున్నారు. అయితే ఇది అంత సులువు కాదు. చాలా మంది కూడా ఇక్కడికి రాకుండా డైరెక్ట్ గా కేదార్నాథ్కి వెళ్ళే పరిస్థితి ఉంది. తక్కువ మంది మాత్రమే ఇక్కడికి వస్తున్న పరిస్థితి. అయితే వచ్చే వాళ్ళందరూ కూడా ముందస్తుగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఆలయ అధికారులు చెప్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ ప్రకాష్తో మహేష్, ఈటీవీ, ఉత్తరాఖండ్ నుంచి.